వేస్ట్ పొరకతో మనము డెకరేషన్స్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. పొరకనంతా ఊడదీసిన అండి, చూడండి పొరకను ఊడదీసినాను. పొరకను ఊడదీస్తే ఇవన్నీ వచ్చినాయి. ఇది ఇట్లా పొరకంతా వచ్చింది. దీంట్లో ప్రతి మెటీరియల్ మనకు పనికొచ్చేదేనండి. ఇది కూడా మళ్ళీ పనికొస్తుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ తీసి పెట్టినాను. పొరక వాడిన పొరక, ఈ వాడిన పొరకలల్లో మధ్యలో కట్టింటారు. మధ్యలో ఉండేటి ఇవి అండి, కొత్తగా ఉండేవి చూడండి. దగ్గరికి చూపిస్తాను, పొట్టుతో పాటు ఉంటాయి. వాడిన పొరకలో ఓపెన్ చేసినామంటే కొత్తగా ఉంటాయి చూడండి. చూడండి కొత్తగా ఉంటాయి. వాడిన పొరకను మనము ఓపెన్ చేస్తే కనుక ఇట్లా కొత్తగా పొరకలో పీసులు వస్తాయి చూడండి. కొత్తగా పీసులు అనేది కొత్త పీసులు ఉంటాయి. ఇవన్నీ మనం తీసి పెట్టుకోవాలి చూడండి. కొత్త పీసులు అంటే వాళ్ళు ఇక్కడ కట్టింటారు, లోపలికి పోయి ఉంటాయి కదా ఇవన్నీ, ఇక్కడ లోపలికి పోయి ఉంటాయి. ఈ నుంచి వీటికి వచ్చినటువన్నీ కొత్త పీసులు అన్నీ తీసుకోవాలండి. ఇది కొత్త పీసులు చూడండి, కొత్త పీసు ఎట్లుండేది అట్లే ఉంటాయి చూడండి. పొరక మనం వాడిన పొరకలో ఇట్లా ఓపెన్ చేసినామంటే ఇవన్నీ వస్తాయండి. ఇట్లా ఊడిపోయినట్టు కూడా మళ్ళీ మనము ఫెవికాల్తో అతికించుకోవచ్చు పడేయకుండా. ప్రతి ఒక్కటి దీంట్లో మనకు పనికొచ్చేదండి. ఇట్లా పుల్లలన్నీ తీసి పెట్టుకొనేసి ఇవన్నీ ఇట్లాంటి కలర్స్ తీసుకోవాలండి. వాటర్ కలర్స్ ఉంటాయి, ఇట్లాంటివి కలర్స్ ఇట్లా దానిలకు వేసుకోవాలి. ఇట్లా కట్టి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని తీసుకొని ఈ కట్టె పుల్లలు ఎట్లా వస్తాయంటే ఇవి కూడా ఈ పొరకలో కట్టె పుల్లలు ఉన్నాయి చూడండి. ఇది మూడు కట్టె పుల్లలు ఉన్నాయి పొరకలో. వాళ్ళు గట్టితనానికని ఈ కట్టె పుల్లలు కట్టి పెట్టినారు, వెదురు పుల్లలు. ఈ పుల్లలకే మనము ఇట్లా కట్టుకోవాలండి, ఇట్లా కట్టాలి. ఈ కడ్డీలు వచ్చేసి పొరకలోనే ఉన్నాయి కడ్డీలు. ఇదిగోండి పొరకలో ఇట్లా వాళ్ళ దగ్గర పొరకకే ఉన్నాయండి కడ్డీలు చూడండి. కడ్డీలు కూడా వేస్ట్గా ఈ కడ్డీలను ఇట్లే తీసేసి ముళ్ళు తీసేయాలి, కట్ చేయకూడదు. ఈ కడ్డీలు కూడా ముళ్ళు తీసేసి మనం ముడేసి ఉంటారు కదా వాళ్ళు, ముడేసిన దాన్ని కడ్డీని తీసేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా జాగ్రత్తగా తీసేసుకోవాలి, కడ్డీ ఏది కానీ వేస్ట్ కాకుండా. ఈ కడ్డీ చుట్టిన చూడండి ఒకటి, ఇట్లా కడ్డీలు ఇట్లా చుట్టేసి కట్టెకు దీనికి కలర్స్ వేసుకోవచ్చు అండి. దీనికి కలర్స్ వేసుకోవాలి, కలర్స్.
చూడండి, మా ఇంట్లో ఈ గ్రానైట్ది ఫ్లవర్ వాజ్ ఉందండి, గ్రానైట్ ఫ్లవర్ వాజు. ఈ ఫ్లవర్ వాజు గిఫ్ట్ ఇచ్చినారు నాకు. మా ఇంట్లో ఓపెనింగ్కు కోయంబత్తూర్ నుంచి గిఫ్ట్ ఇచ్చినారు తెచ్చి. చూడండి ఎంత బాగుందో ఇది. వాటర్ కలర్స్ చూడండి, వాటర్ కలర్స్ తెచ్చుకున్నాను. ఈ వాటర్ కలర్స్తో నేను పెయింటింగ్ చేసుకుంటాను. కొన్ని కొన్ని దాంట్లో కొంచెం కొంచెం కలర్.
చూడండి, ఇట్లా కలర్స్ తెచ్చేసి ఇట్లా దానికి వేసినాను చూడండి. కలర్స్ అన్నీ ఇట్లా కట్టగా కట్టేసినాను చూడండి. కట్టగా కట్టేసి కలర్స్ అన్నీ ఇట్లా వేసుకోవాలండి. చూడండి, ఒక్కొక్క కాడకు ఒక్కొక్క కలర్ వేసినాను చూడండి మంచిగా. ఇట్లా అన్నిటికీ ఇట్లా కలర్ వేసుకోవాలండి బాగా. దీనిలో అన్నిటికీ కలర్ వేసేసి ఫ్లవర్ వాజ్లో పెడితే చాలా బాగుంటాయి. ఆరిన తర్వాత బాగా ఓపెన్ అయి బాగా వస్తాయండి ఇవి. ఆరిన తర్వాత బాగా వస్తాయి. ఇప్పుడు తడి మీద ఖర్చుకోండి, మళ్ళీ మీకు చూపిస్తాను. ఆరిన తర్వాత మళ్ళీ పెట్టి చూపిస్తాను చూడండి. వాటర్ కలర్స్ చూడండి, వాటర్ కలర్స్ తెచ్చి వేసుకోవాలి, చాలా బాగుంటాయి చూడండి. మీకు మళ్ళీ చూపిస్తా అండి అన్నీ వేసిన తర్వాత.
చూడండి, నేను పెయింట్ వేసినాను కదా. పెయింట్ వేసి ఆరబెట్టిన తర్వాత ఇలాగ వస్తాయండి చూడండి. గ్రీను, మంచి మంచి కలర్స్ అన్నీ వాటర్ కలర్సే అండి ఇవన్నీ. అన్నీ చూడండి, ఎల్లో, ఈ పొరకలోటి అండి ఇవన్నీ. ఇవన్నీ చూడండి, బ్లూ, గ్రీను, ఇది గోల్డ్ కలర్ వేసినాను దీనికి.